Tamilnadu Chidambaram టెంపుల్లో వెళ్ళినట్లయితే ఈస్ట్ టవర్ ఎంట్రన్స్ నుంచి వెళ్తే మనకు ఆ టవర్ బ్యాక్ సైడ్ లో ఇలా మనకు తిల్లై కాళీ అమ్మన్ దర్శనమిస్తూ ఉంటారు. అయితే చిదంబరం టెంపుల్లో ఈ తిల్లై కాళీ అమ్మన్ ఆపోజిట్ గా ఎందుకు ఉంది, ఇక్కడ ఎందుకు పూజలు చేస్తున్నారు భక్తులు అన్నట్లయితే ఇందుకు సంబంధించినటువంటి విషయాన్ని తెలియజేస్తానండి. ఒకానొక సమయంలో శివ పార్వతులు ఇద్దరు నృత్యం చేస్తున్న సమయంలో నేనే గొప్పగా నృత్యం చేస్తాను అంటే నేనే గొప్పగా చేస్తాను అనేసి వాగ్వివాదానికి దిగుతారు. గొప్ప విజేత ఎవరని తేల్చుకోవడానికి కోసం అనేసి న్యాయ నిర్ణేతగా మధ్యవర్తిత్వంగా శ్రీమన్నారాయణ్ణి పిలుస్తారు. అప్పుడు దేవాది దేవతల సమక్షంలో అద్భుతమైనటువంటి సుందర నాట్యాన్ని అయితే శివపార్వతులు ఇద్దరు చేస్తూ ఉంటారు. మైమర్చిపోతారు అందరూ. అప్పుడు శివుడు తన చెవుకున్నటువంటి ఆభరణాన్ని కింద వేసేసి కాలుతో తీసుకొని ఊర్ధ్వముఖ తాండవం చేస్తూ చెవుకు పెట్టుకుంటాడు. అయితే ఒక స్త్రీగా ఆ నృత్యం చేయలేక తాను తన ఓటమిని అంగీకరిస్తుంది. అయితే ఇక్కడ గమనించాల్సింది, అమ్మవారు ఈ నృత్యం చేయలేక కాదు, ఒక స్త్రీగా తనకున్నటువంటి నియమాలు లక్షణాలకు లోబడి ఆ నృత్యం చేయలేకపోతుంది. తన ఆత్మాభిమానం దెబ్బతిని అమ్మవారు అలిగి కోపంతో తిల్లై కాళీ అమ్మన్గా అవతరిస్తుంది. అయితే ఈ అమ్మవారికి ప్రత్యేకంగా ఒక ఆలయం ఉందండి. ఈ ఆలయ పూర్తి వివరాలు ఉన్నటువంటి ఫుల్ వీడియో లింక్ ని మీకు షార్ట్స్ లో రిలేటెడ్ వీడియోగా ఇస్తున్నానండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.